అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెండ్ను నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి సూచనలతో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి బయలుదేరి సంగారెడ్డి కొత్త బస్టాండ్ వద్ద రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనానికి యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఎత్తిచూపుతే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను సస్పెండ్ చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. ఇచ్చిన హామీలను అమలు చేయాలని నిలదీస్తే కక్షపూరితంగా ఎమ్మెల్యేలను సస్పెండ్ చేస్తున్నారని బీఆర్ఎస్ యువ నాయకులు శ్రవణ్ రెడ్డి ఆరోపించారు. ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై వెంటనే సస్పెన్షన్ను ఎత్తివేయాలి డిమాండ్ చేశారు. బీజేపీ, కాంగ్రెస్ చీకటి ఒప్పందంతో బీఆర్ఎస్పై కుట్ర చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి నర్సింలు, శ్రీధర్ రెడ్డి, శ్రవణ్ రెడ్డి, పాండురంగం, అజీం, విఠల్, ఆంజనేయులు, సమీ, శేఖర్, పరశురాం, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
హామీలను అమలు చేయాలనే ఉద్దేశంతో ఏదైతే మరి అసెంబ్లీలో ఘంటాపదంగా అడిగినటువంటి టీఆర్ఎస్ సభ్యులను మరి వాళ్ళు అమలు పరచామన్నటువంటి హామీలను అమలు పరచకుండా అడిగినటువంటి వ్యక్తులను సస్పెండ్ చేయడం అనేది, సభను సస్పెండ్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రజల పక్షాన కొట్లాడుతున్నారు. ఎవరు ఎవరింటి కోసం కొట్లాడట్లేరు. ఇచ్చిన హామీలను అమలు చేయడం అని అడిగితే మరి ఈ విధంగా సస్పెండ్ చేయడం అనేది, జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. వెంటనే వారిపై సస్పెన్షన్ను ఎత్తివేయాలని, ఈ విధమైనటువంటి దుర్మార్గ పాలనను మీరు కొనసాగిస్తే రాబోయే ఎలక్షన్లలో స్థానిక సంస్థల ఎలక్షన్లు కానివ్వండి, గల్లీలలో కూడా మిమ్మల్ని తిరగనీయమని మరొకసారి హెచ్చరిస్తూ, అంతేకాకుండా మీ యొక్క మొండి వైఖరిని మీరు అమలు చేస్తామన్నటువంటి హామీలను అమలు పరచకుండా ప్రశ్నిస్తున్నటువంటి మరి ఇద్దరు యువతులను కూడా, ప్రెస్ వాళ్ళను కూడా అరెస్టు చేయడం అనేది చాలా దురదృష్టకరము. ఏదైతే మీరు ఇచ్చిన హామీలను అమలు పరచకుండా గొంతులను నొక్కేస్తామన్నటువంటి ఉద్దేశంతో అరెస్టులతో మీరు చేసే ఎవరు కూడా భయపడేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా మీరు ఆలోచించి చేసే హామీలను అమలు పరచండి. మొన్న ఇద్దరు యువతులు మరి ప్రెస్ వాళ్ళు కూడా మరి గ్రామాలలో ఉన్నటువంటి రైతులు, యువతులు బాధపడుతున్నటువంటి విషయాలను ప్రెస్లో చేసే వారిని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేయాల్సిన అవసరం ఏముంది? నిజంగా మీరు హామీలను అమలు పరిస్తే ప్రెస్ మీట్ పెట్టండి, వారిపై మీరు పరువు నష్టం దావా వేయండి. మేము చేస్తున్నటువంటి హామీలు ప్రజలకు వెళ్తున్నాయన్నటువంటి రోడ్డు మీద నిలబడి మీరు ప్రశ్న సమాధానం చెప్పండి. మీరు యువతను మోసం చేస్తున్నారు, రైతులను మోసం చేస్తున్నారు, మహిళలను మోసం చేస్తున్నారు, మొత్తంగా రాష్ట్రాన్ని దివానా తీసిర్రు. గతంలో ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు దేశంలో అట్టడుగు స్థానానికి తీసుకున్నటువంటి ఘనత మీదే. మీకు చేతనైతే ప్రభుత్వ పాలన చేయండి, లేకపోతే ఇప్పటికైనా మీ అసత్య పాలనను మాతోటి చేత కాదు, మేము గద్దె దిగుతున్నాము. మరి ఎవరైనా వచ్చి మీరు రాష్ట్రాన్ని పాలన చేయనటువంటి ఉద్దేశం మీకు ఉంటే ఇప్పటికైనా గౌరవంతో దిగాలని మరీ ముఖ్యంగా తెలియజేస్తూ, మీరు ఈ విధంగా సస్పెండ్ చేస్తూ అరెస్టులు చేస్తే భయపడేటువంటి ప్రసక్తి లేదు. లోపల కాంగ్రెస్ అంటూ మీద మీరు బీజేపీతో పొత్తుండి ఏ విధంగా అయితే ఇప్పుడు KCR మీకు అడ్డంకిగా ఉన్నాడు, లోకల్గా ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ కాబట్టి ప్రాంతీయ పార్టీని తొక్కాలన్నటువంటి ఉద్దేశంతో మీరు టీఆర్ఎస్ మీద బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలన్నీ కూడా ప్రజాక్షేత్రంలో పోతే తిప్పికొట్టేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాము, జగదీశ్వర్ రెడ్డి గారి మీద వేసినటువంటి సస్పెన్షన్ ఎత్తివేయాలని, అదేవిధంగా అరెస్టు చేసినటువంటి ఇద్దరు యువతులను ప్రెస్ వారిని కూడా వారిని మీరు తక్షణమే వాళ్ళని రిలీజ్ చేయాలని మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఎట్లుందంటే సామాన్యమైన ప్రజలు కూడా అసహ్యించుకునే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఉంది. ఈరోజు ప్రశ్నించే వాళ్ళను ప్రతినిత్యం ఏదో రకంగా అడ్డుకుంటూ మరి అరెస్టులకు గురి చేస్తూ మరి ఇబ్బందులకు గురి చేస్తూ, అదేవిధంగా ఈరోజు అసెంబ్లీలో కూడా నిన్న మరి జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే దళితుల్ని అవమానించరని ఒక ఇష్టానుసారంగా వాళ్ళది వాళ్ళే ఈరోజు అవమానించారని చెప్పి సభ నుంచి సస్పెండ్ చేయడం జగదీశ్వర్ రెడ్డి గారిని ఇది సరైన పద్ధతి కాదు. సభలో చర్చించాల్సిన విషయాలు చాలా ఉంటాయి. దాన్ని ప్రశ్నించే విషయాలలో ఈరోజు ప్రభుత్వం తరపున ప్రభుత్వానికి ప్రతిపక్షం తరపున ప్రశ్నించే వాళ్ళను గొంతును అడ్డుకునే ఉద్దేశంతోనే ఈరోజు అరెస్టు చేయడం, సస్పెండ్ చేయడం లాంటివి చేస్తున్నారు. ఇక్కడ పరిపాలన అయితే లేదు. మరి అదే విషయంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ ఈరోజు ఏది కూడా జనాలకు ప్రజలకు వస్తలేవు, ప్రజలకు చెందుతలేవు అని చెప్పి ప్రశ్నించే తరుణంలో ఈరోజు అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారిని కూడా సస్పెండ్ చేయడం ఇది చాలా బాధాకరం. వెంటనే అతన్ని సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.